ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉంటే దాని ద్వారా బొద్దింకలను అయితే చంపొచ్చు. వంద శాతం చచ్చిపోతాయి, చాలా ఈజీగా చచ్చిపోతాయి. ఇది చేసుకోవడం చాలా ఈజీ. ఇది చాలా ప్రమాదకరమైన కెమికల్స్తో చేయమండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది మీరు వాడినట్లయితే బొద్దింకలు వంద శాతం చచ్చిపోతాయి. ఈ అన్నాన్ని వేటిలో వేసి మిక్స్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పద్ధతి వాడి ఇంట్లో నుంచి బొద్దింకలను అయితే వెళ్ళగొట్టుకోండి. రూపాయి ఖర్చు లేకుండా బొద్దింకల్ని మనం ఇంట్లోనే చంపేయవచ్చు.
రాత్రిపూట మిగిలిపోయిన అన్నాన్ని పారవేస్తూ ఉంటారు. అయితే రూపాయి ఖర్చు పెట్టకుండా బొద్దింకల్ని చీమలను అయితే మిగిలిపోయిన అన్నంతో చంపేయచ్చు. ముందుగా మిగిలిపోయిన అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. పాతకాలం నుంచి వచ్చిన పద్ధతి. బొద్దింకలు చీమలు అయితే అతి త్వరగా చనిపోతాయి. రూపాయి ఖర్చు లేని పని. కొంచెం తరిగిన బెల్లం, కొంచెం సర్ఫ్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం వల్ల చీమలు, ఈగలు, బొద్దింకలు అట్రాక్ట్ అవుతాయి. ఈ అన్నాన్ని తిన్నట్లయితే బొద్దింకలు, చీమలు అయితే చనిపోవటం జరుగుతుంది. ఎక్కడైతే చీమలు అధికంగా ఉన్నాయో అక్కడ పెట్టుకోండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ముద్దలుగా చేసుకుని బొద్దింకలు, చీమలు ఉన్న చోట పెట్టుకోండి.